గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయాం దేవి సా మాం పాతు సరస్వతి. GK digital news ప్రేక్షకులకి, భగవద్భక్తులందరికీ కూడా శ్రీ పంచమి శుభాకాంక్షలు. శ్రీ పంచమి, వసంత పంచమి, మదన పంచమి అనేటువంటి పేర్లతో మనం ఈరోజు పంచమి చాలా విశేషమైనటువంటి తిథి, అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి తిథి ఈ పంచమి. ఈరోజు మనం సరస్వతి ఆరాధన చెయ్యాలి. ఆ విశేషాలని, సరస్వతి ఆరాధన ఎలా చేయాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. సరస్వతి ఆరాధన ఈరోజు చేయటంలో విశిష్టత ఏమిటి అంటే, సరస్వతీదేవిగా రూపం ఆవిర్భవించినటువంటి రోజు. మనకి అసలు సరస్వతి అమ్మ లేకపోతే, ఆ తల్లి లేకపోతే మనకి వాక్ రూపం లేదు, అసలు మాట్లాడలేము. మాట్లాడాలి అంటే మనకి సరస్వతీదేవి అనుగ్రహం కావాలి. వాక్కు బయటికి రావాలి, నేను ఒక విషయాన్ని చెప్పగలగాలి, నాలో ఉన్నటువంటి భావాన్ని బయటికి చెప్పగలగాలి అంటే సరస్వతి మాత అనుగ్రహం ఉంటేనే మాట్లాడగలుగుతాం. అలాంటి సరస్వతి మాతని ఈరోజు ఎప్పుడూ ఆరాధించాలి. ఈరోజు విశేషమైనటువంటి తిథులు చెప్పినప్పుడు ఆరాధన చేస్తే ఫలితం ఎక్కువగా ఉంటుంది. మన ఋషులు, యోగులు, పెద్దలు అందరూ కూడా మన మంచిని ఆలోచించి ఆ విషయాన్ని మనకు చెప్పడం జరుగుతుంది. ఆ విషయాన్ని మనం పాటించగలగాలి. అందుకని ఈరోజు సరస్వతి ఆరాధన చేయడం అనేది ఉత్తమం. ఎందుకంటే అమ్మవారు ఆవిర్భవించినటువంటి రోజు. ఎక్కడ ఆవిర్భవించారు అంటే గోలోకంలో ఆవిర్భవించారు ఈవిడ. శ్రీకృష్ణ భగవానుడు వాగ్రూపంలో అందరూ మాట్లాడుకునేటువంటి శక్తి కావాలి తల్లి అని అడిగితే ఆయన యొక్క మొదట్లో రూపం వెలుగులా వచ్చింది. కొంతకాలం తర్వాత అమ్మవారికి ఒక రూపం వచ్చింది. రూపంతో ఆరాధన చేయటం వల్ల మనకి మన మనసులో అలా నిలిచిపోతుంది. ఇది ఒక సైంటిఫిక్ రీజన్ కూడా. ఒక మంచి రూపాన్ని చూసామనుకోండి, మనం ఏమనుకుంటాం, ఆ రూపం అలా మన మదిలో ఉండిపోతుంది. కళ్ళు మూసుకున్నా మనకు ఆ రూపం కనిపిస్తుంది. అలాంటి ఒక రూపాన్ని మనకి అందించారు స్వామి. గోలోకంలో మొట్టమొదటిసారిగా సరస్వతి ఆరాధన చేసినటువంటిది కృష్ణుడే. గోలోకంలో ఉండేటువంటి కృష్ణ భగవానుడే ఆవిడకి ఆ రూపాన్ని కల్పించి అమ్మవారికి వాగ్దేవతగా, అధిదేవతగా, వాక్కుకి అధిదేవతగా అమ్మవారికి అక్కడ ఆరాధన చేయడం, ఆ ఆరాధన యొక్క పద్ధతిని మనకి అందించినటువంటిది స్వామి.
అప్పటి నుంచి మనం ఆరాధన కొనసాగిస్తున్నాం. మూలా నక్షత్రంలో కూడా ఆరాధన చేస్తాం అమ్మవారిని. శుంభ నిశుంభుల్ని సరస్వతి రూపంతో ఆవిడ సంహరించారు కనుక అప్పుడు కూడా మనం సరస్వతీదేవి ఆరాధన చేస్తాం. ఈరోజు విద్యాభ్యాసం మొదలు పెట్టాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా సరస్వతి ఆరాధన ఈరోజు చేయడం చాలా ఉత్తమం. సరస్వతి అసలు జ్ఞానం ఆవిడే కదా. మనకి జ్ఞానము అవిద్య తొలగిపోయి జ్ఞానం కలగాలి అంటే, మంచి విద్య పొందాలి అంటే సరస్వతీదేవిని కావాలి. అంటే ఒక ఏజ్ వాళ్ళకి కావాలి, మేము పెద్దవాళ్ళం అయిపోయాం మాకు సరస్వతి అక్కర్లేదని లేదు కదా. సరస్వతి అందరికీ అవసరమే. ఎవరికైనా సరే సరస్వతి ఉంటేనే మనం మాట్లాడగలుగుతాం, లేకపోతే మాట రాదు కదా మనకి. అందుకని సరస్వతీదేవి కావాలి. విద్యలకి అధిదేవత ఆవిడ. ఆవిడ ఎలా ఉంటారు? శుభ్ర వస్త్రాన్విత అంటారు. అంటే తెల్లని వస్త్రములు ధరించి ఉంటారు. చాలా తెల్లని వస్త్రాలతో ఆవిడ తెల్లగా ఉన్నటువంటి పూలతోనే ఈరోజు మనం పూజ కూడా చేసుకోవాలి అమ్మవారిని. ముందుగా చక్కగా అమ్మవారిని ఆరాధన చేయబోయే ముందు అమ్మవారి ధ్యాన శ్లోకం మనం అసలు ఏ చదువు మొదలుపెట్టినా ముందు చెప్తాం. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అని మొదలు పెడతాం. ఆ తల్లిని చక్కగా మాకు ఎటువంటి విఘ్నాలు లేకుండా మాకు జ్ఞానాన్ని అందించు తల్లి అని. ఆ సరస్వతి మాత యొక్క రూపం తెల్లగా ఉంటుంది, శుభ్రాన్విత, తెల్లని వస్త్రములు ధరించి, చేతిలో అక్షమాల, పుస్తకము, వీణ, వీణ పేరు కచ్చపి, కచ్చపి అనేటువంటి వీణను ధరించి ఆవిడ చక్కగా తెల్లని హంస పైన తెల్లని కమలంలో, తామర కమలంలో కూర్చుని ఉంటారు. అలా ఉన్నటువంటి దేవిని మనం ఈరోజు కలశ స్థాపన చక్కగా ఉదయాన్నే నిద్ర లేవడం, కలశాన్ని స్థాపించుకోవడం, అలాగే అమ్మవారిని చక్కగా మన హృదయంలో నిలుపుకొని అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి. చక్కగా పూజ మన శక్తి కొలది పూజను ఆచరించాలి. తెల్లని ఉన్నటువంటి పువ్వులతో, తెల్లగా ఉన్నటువంటి పదార్థాలు, పాయసము, నువ్వులతో చేసిన, తెల్ల నువ్వులతో చేసినటువంటి లడ్డు, లాజం అంటే పేలాలు ఇలాంటివి తెల్లగా ఉన్నటువంటి వస్తువులు, పాలు, వెన్న, పాయసము. అమ్మవారికి ప్రీతిపాత్రమైంది పాయసం కనుక చక్కని ఆవు పాలతో చిక్కగా ఎటువంటి నీళ్లు కలపకుండా చక్కగా పాయసాన్ని వండి అమ్మవారికి నివేదించి, ఆ నివేదించిన దాన్ని పిల్లలకి పెడితే పిల్లల్లో జ్ఞానవృద్ధి జరుగుతుంది. మన ప్రాంతాల్లో మనం తక్కువగా ఆచరిస్తామేమో కానీ ఈ మాఘ శుక్ల పంచమి, శ్రీ పంచమిని కాశీ, ఉత్కళ ఇలాంటి ప్రదేశాల్లో చాలామంది చక్కగా సరస్వతి ఆరాధన చేస్తారు. విద్యాలయాల్లో కూడా ఈరోజు సరస్వతి ఆరాధన చేస్తారు, సరస్వతి మాతను పూజిస్తారు. ఆ సరస్వతీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రలవటం కోసం సరస్వతి ఆరాధన ఈరోజు తప్పకుండా చేయాలి. మనం కాదు, దేవతలందరూ ఈరోజు ఆరాధన చేస్తారు. అంత విశేషమైనటువంటి రోజు మాఘశుక్ల పంచమి. అందుకని మనం ఈరోజు ఆరాధన చేయాలి. ఇక్కడ మనం వసంత పంచమి అంటాం. అంటే వసంత ఋతువు రాకముందే వసంత పంచమి ఎందుకంటున్నాం? ఇప్పుడేం వసంత ఋతువు ఉండదు. కానీ వసంతం అనేది ఎప్పుడు వస్తుంది అంటే మనిషికి జ్ఞానం కలిగినప్పుడు వస్తుంది.
జ్ఞానం కలగడమే మనిషిలో ఆనందం ఎప్పుడైతే ఉంటుందో, వసంత ఋతువు ఎలా ఉంటుంది? చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఆ ఆహ్లాదం మనిషికి ఎప్పుడు కలుగుతుంది? జ్ఞానం వచ్చినప్పుడు. కనుక అందుకని వసంత పంచమి అని కూడా పిలుస్తారు. శ్రీ పంచమి, శ్రీ అంటే లక్ష్మి, లక్ష్మి అంటే డబ్బులు ధనం ఉండటమే లక్ష్మి కాదు. చక్కగా మనం మాట్లాడగలగడం, మన పనులు మనం చేసుకోగలగడం, మనకి జ్ఞానం కలిగి ఉండడం, ఇదంతా లక్ష్మీనే. సో ఆ జ్ఞానాన్ని ఇచ్చేటువంటి తల్లి కనుక శ్రీ అన్నాం. అందుకని శ్రీ పంచమి అని కూడా మనం అమ్మవారిని ఈరోజు శ్రీ పంచమి, వసంత పంచమి, సరస్వతి పంచమి అని సరస్వతి ఆరాధనని చేస్తాం. ఇంకా సరస్వతీదేవి అనుగ్రహాన్ని పొందడం అనేది చాలా విశేషం. అమ్మవారి అనుగ్రహం ఉంటే మూర్ఖుడు కూడా పండితుడైపోతాడు. అలాగే యాజ్ఞవల్కుడు చాలా గొప్ప పండితుడు. కానీ యాజ్ఞవల్క మహర్షి ఒకసారి పాపం గురువుగారి ఆగ్రహానికి లోనవుతాడు. లోనవడం వల్ల అతనికి శాపం వస్తుంది. ఆ శాపం కారణంగా ఏమవుతుందంటే యాజ్ఞవల్కుడికి తను చదివిందంతా నిగమం మర్చిపోతాడు. అప్పుడు తిత్తిరి అనేటువంటి పక్షులు గ్రహిస్తాయి దీన్ని. తర్వాత ఆయన సూర్యుడి ఉపాసన చేయడం, సూర్యోపాసన తర్వాత ఆయనకి సరస్వతి అనుగ్రహం కలగడం, సరస్వతి మాతని పూజించి సరస్వతి అనుగ్రహాన్ని పొంది ఆయన తర్వాత మళ్ళీ దాన్ని గ్రహించడం ఆ విద్యనంతా. అదే తైత్తిరోపనిషత్తు అనేటువంటి దీంతో తైత్రీనేమో అనేటువంటి పేరుతో మనకి తెలుస్తుంది. కనుక యాజ్ఞవల్క మహర్షి కూడా అలా సరస్వతి అనుగ్రహాన్ని పొందాడు. కాళిదాసు అమోఘంగా పద్యాలు రాయగలిగాడు అంటే, సంస్కృతంలో కావ్యాలు రాయగలిగాడు అంటే సరస్వతి మాత యొక్క అనుగ్రహం. ఆవిడ అనుగ్రహం ఉంటే మూర్ఖుడు కూడా పండితుడైపోతాడు. అందుకని సరస్వతి అనుగ్రహాన్ని పొందగలగాలి. అందుకే సరస్వతీదేవి ఆరాధన మాఘ శుక్ల పంచమి రోజు తప్పకుండా అందరూ సరస్వతి ఆరాధన చేయాలి. సరస్వతి ఆరాధన చేయడంలో చాలా విశిష్టమైనటువంటిది. అందుకే మనం ఆరాధన కూడా ఎలా చేయాలో తెలుసుకున్నాం. తర్వాత కృష్ణుడు గోలోకంలో మనందరి కోసం ప్రార్థించారు. ఆయన, అమ్మ మానవులందరికీ మాట్లాడే శక్తి కావాలి, పశుపక్షాదులు కూడా కావాలి మాట్లాడే శక్తి, వాటి భాషలో అవి సంభాషించుకుంటాయి. కేవలం మూగసైగలతో మన భావాల్ని వ్యక్తీకరించలేం. కనుక మాట్లాడేటువంటి వాక్ శక్తిని ప్రసాదించు తల్లి అని వేడుకున్నారు. ఆవిడికి ఆరాధన చేశారు. ఆ సరస్వతి యొక్క మాత యొక్క పూజన చేశారు. ఆ తర్వాత మనకి ఆరాధన విధానాన్ని చెప్పడంతో మనం కూడా సరస్వతి ఆరాధన చేస్తున్నాం. ఇది ఎవరి ఆగమాలకి అనుసరించి వాళ్ళు సరస్వతి ఆరాధన వేదంలో ప్రతి దాంట్లో చెప్పబడింది. అందుకని ఆ విధంగా సరస్వతి ఆరాధన చేసుకోవాలి, సరస్వతి దేవిని పూజించాలి. ఈ మాఘ శుక్ల పంచమి చాలా విశిష్టమైనటువంటి రోజు. సహజంగా ఇప్పుడు పిల్లల్లో చాలామంది చెప్తూ ఉంటారు, మా పిల్లవాడికి గుర్తుండట్లేదండి చదివింది, తర్వాత తొందరగా ఆన్సర్ చెప్పలేకపోతున్నాడు, కొన్ని పదాలు పలకలేకపోతున్నాడు, పలకటం కూడా వాక్కు సరిగ్గా పలకలేకపోతున్నాడు అన్న వాళ్ళు సరస్వతి ఆరాధన చేసి చక్కగా ఈరోజు పాయసాన్ని అమ్మవారికి నివేదన చేసి మనస్ఫూర్తిగా చక్కగా పాయసాన్ని నివేదన చేసి ఆ పాయసాన్ని ఆ పిల్లలకి కనుక తినిపించినట్లయితే ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి, సరస్వతి అనుగ్రహం కలిగి, సరస్వతీదేవి వాక్ని చక్కగా మంచి వాక్కుని ప్రసాదిస్తుంది, మంచి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. జ్ఞానం అనేది చాలా ముఖ్యం మనిషికి. జ్ఞానం ఉంటేనే మనం ఏదైనా తెలుసుకోగలుగుతాం. అజ్ఞానంలో ఉంటే ఏమీ అర్థం కాదు మనకి. కనుక జ్ఞాన రూపిణి ఆవిడ. ఆ జ్ఞాన రూపిణి యొక్క అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాం. ఐం అనేది అమ్మవారి యొక్క బీజాక్షరం. ఈ ఐం అనేటువంటి బీజాక్షరాన్ని పలకటం వల్లే ఒక మునికుమారుడికి ఏమీ మాటలు రావు. అలాంటి అతను ఒక జింక అటు వెళ్ళింది, నువ్వు చూసావా అని అడిగితే ఆయన వెంటనే చెప్పాడు, నేను నా కళ్ళు చూసాయి కానీ చెప్పలేవు, నా నోరు చెప్పగలదు కానీ చూడలేదు. అలాగా ఆ విషయాన్ని చక్కగా మాట్లాడగలిగాడు ఆయన. అంత మంచి మర్మంగా, అంటే చాలా జాగ్రత్తగా అతను చూశానని అబద్ధం ఆడకుండా ఆ జీవి చచ్చిపోతుంది, ఆ బోయవాడు వెళ్ళి ఆ జింకను పట్టుకుంటాడు. అందుకని అలా చెప్పకుండా చాలా జాగ్రత్తగా చెప్పగలిగాడు. అంటే ఐం అనేటువంటి బీజాక్షరాన్ని అతను పట్టుకున్నాడు. అందుకని అమ్మవారికి ఇష్టమైనటువంటి బీజాక్షరం ఐం. ఈ బీజాక్షరాన్ని కూడా మనం చక్కగా పఠించుకొని సరస్వతి ఆరాధన చేసుకుని మాఘశుక్ల పంచమి నాడు సరస్వతీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రులమవుదాం. శుభం భూయాత్.